హాయ్ స్టూడెంట్స్, మనకు తెలంగాణలో Kaloji Narayana Rao University of Health Sciences వాళ్ళ యొక్క రిజిస్ట్రేషన్ అంటే MBBS NEET counselling సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అయిపో వస్తుంది. సో మనకి ఎన్ని కాలేజెస్ ఉన్నాయి తెలంగాణలో, ఒక్కొక్క కాలేజ్లో ఎన్ని సీట్స్ ఉన్నాయి అనే దాని గురించి ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ఇప్పుడు తెలంగాణలో ఉండేటువంటి కాలేజెస్ వాటి యొక్క సీట్స్ మనం చూసినట్టయితే All India Institute of Medical Sciences Bibinagar, ఇందులో అయితే గవర్నమెంట్లో 100 సీట్స్ అయితే ఉన్నాయి. Apollo Institute of Medical Sciences Research హైదరాబాద్లో 150 ఉన్నాయండి. Arundhati Institute of Medical Sciences ఇక్కడ 150 సీట్స్ అయితే ఉన్నాయి. IN Institute of Medical Sciences 150 seats ఉన్నాయి. భాస్కర్ మెడికల్ కాలేజ్లో అయితే 150 సీట్స్ అయితే ఉన్నాయండి. లేదా Anandarao Institute of Medical Sciences కరీంనగర్లో అయితే 200 సీట్స్ అయితే ఉన్నాయండి. CMR institute of medical సైన్సెస్లో 150 seats ఉన్నాయి. Deccan College of Medical Sciences హైదరాబాద్లో అయితే 150 సీట్స్ ఉన్నాయి. Patnam Mahendra Reddy Institute of Medical Sciences ఇందులో అయితే 150 సీట్స్ ఉన్నాయి. VRK women's medical college ఇందులో 100 సీట్స్ ఉన్నాయి. ఈఎస్ఐ ఇది ఆల్ ఇండియా ఇది 125 సీట్స్ అయితే ఉన్నాయండి. Father Colombo Institute of Medical Sciences Warangal వాళ్ళు వీళ్ళు కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయడానికి అర్హతను కోల్పోయారండి. ఈ ఇయర్ వీళ్ళు పార్టిసిపేట్ చేయలేదు. గాంధీ మెడికల్ కాలేజ్ సికింద్రాబాద్లో 250 కాలేజెస్ ఉన్నాయని. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కొత్తగూడెంలో 150 సీట్స్ అయితే ఉన్నాయండి. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఖమ్మంలో అయితే 100 సీట్స్ ఉన్నాయి. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మాచర్ల ఇందులో 100 సీట్స్ అయితే ఉన్నాయి. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ రామగుండంలో 150 సీట్స్ అయితే ఉన్నాయి. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ సంగారెడ్డి తెలంగాణలో అయితే 150 సీట్స్ అయితే ఉన్నాయి. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ జాన్గన్ తెలంగాణలో అయితే మనకు 100 సీట్స్ అయితే ఉన్నాయి. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ జయశంకర భూపాలపల్లె ఇందులో అయితే 100 సీట్స్ అయితే ఉన్నాయండి. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ జోగులాంబ గద్వాల్లో అయితే 50 సీట్స్ అయితే ఉన్నాయండి. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కామారెడ్డిలో అయితే మనకు 100 సీట్స్ అయితే ఉన్నాయి. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కరీంనగర్లో అయితే 100 సీట్స్ అయితే ఉన్నాయి. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కుమురం భీం ఇక్కడైతే మనకు 100 సీట్స్ అయితే ఉన్నాయండి. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మహబూబ్ నగర్లో అయితే మనకు 150 సీట్స్ అయితే ఉన్నాయి. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మహబూబ్ నగర్లో అయితే మనకు 175 సీట్స్ ఉన్నాయండి. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మహేశ్వరంలో అయితే 50 సీట్స్ అయితే ఉన్నాయి. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మెదక్లో అయితే 50 సీట్స్, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ములుగులో అయితే 50 సీట్స్, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నాగర్ కర్నూలులో అయితే 150 సీట్స్, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నల్గొండలో అయితే 150 సీట్స్, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నారాయణపేటలో అయితే 50 సీట్స్, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నర్సంపేటలో అయితే 50 సీట్స్, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నిర్మల్లో అయితే మనకు 100 సీట్స్ అయితే ఉన్నాయండి. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నిజామాబాద్లో అయితే 120 సీట్స్, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కుతుబుల్లాపూర్లో అయితే 50 సీట్స్, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ రాజన్న సిరిసిల్లలో మనకు 100 సీట్స్ ఉన్నాయి. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ సిద్దిపేటలో అయితే 175, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ సూర్యాపేటలో అయితే 150, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వికారాబాద్లో అయితే 100 సీట్స్ అయితే ఉన్నాయి. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ యాదాద్రి అయితే 50 సీట్స్ ఉన్నాయి. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ జగిత్యాలలో అయితే 150 సీట్స్ అయితే ఉన్నాయండి. సో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వనపర్తిలో అయితే 150 సీట్స్ ఉన్నాయి. తర్వాత కాకతీయ మెడికల్ కాలేజ్ వరంగల్లో అయితే 250 సీట్స్ ఉన్నాయి. Kamineni Academy of Medical Sciences and Research సెంటర్లో అయితే 150 సీట్స్ అయితే ఉన్నాయండి. తర్వాత Kamineni Institute of Medical Sciences 100 seats అయితే ఉన్నాయండి. Mahavir Institute of Medical Sciences వికారాబాద్లో అయితే 150 సీట్స్ ఉన్నాయి. తర్వాత మహేశ్వర మెడికల్ కాలేజ్ ఇక్కడ 150 సీట్స్ ఉన్నాయి. మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో 200 సీట్స్ ఉన్నాయి. Next Mallareddy Medical College for ఉమెన్లో అయితే 200 సీట్స్ ఉన్నాయి. మమతా అకాడమీ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో అయితే 150 సీట్స్ ఉన్నాయి. మమతా మెడికల్ కాలేజ్ ఖమ్మంలో అయితే 200 సీట్స్ ఉన్నాయి. Medicity Institute of Medical Sciences ఇక్కడైతే 150 సీట్స్ ఉన్నాయి. తర్వాత ఎంఎన్ఆర్ మెడికల్ కాలేజ్ సంగారెడ్డిలో అయితే మనకు 150 సీట్స్ ఉన్నాయండి. నీలిమా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో అయితే 150 సీట్స్ ఉన్నాయండి. Nova Institute of Medical Sciences and రీసెర్చ్లో అయితే 150 సీట్స్ ఉన్నాయి. ఉస్మానియా మెడికల్ కాలేజ్లో 250 సీట్స్ ఉన్నాయి. Next Prathima Institute of Medical Sciences కరీంనగర్లో 250 సీట్స్ ఉన్నాయి. Prathima Relief Institute of Medical Sciences హన్మకొండలో 150 సీట్స్ ఉన్నాయి. Next RVM Institute of Medical Sciences Research Centre సిద్దిపేటలో 250 సీట్స్ ఉన్నాయి. Rajiv Gandhi Institute of Medical Sciences ఆదిలాబాద్లో 120 సీట్స్ ఉన్నాయి. ఎస్వీఎస్ మెడికల్ కాలేజ్ మహబూబ్ నగర్లో 150 సీట్స్ అయితే ఉన్నాయి. Next Sadhana Institute of Medical Sciences Research సెంటర్లో అయితే మనకు 150 సీట్స్ ఉన్నాయి. Next Surabhi Institute of Medical Sciences సిద్దిపేటలో 150 సీట్స్ ఉన్నాయి. Next TRR Institute of Medical Sciences Patancheru ఇందులో అయితే 150 సీట్స్ ఉన్నాయండి. సో ఇవి మనకు టోటల్ తెలంగాణలో ఉన్నటువంటి ఈ ఇయర్ 2025-26 NEET కౌన్సిలింగ్లో తెలంగాణలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి కాలేజెస్ యాజ్ వెల్ యాజ్ వాళ్ళకి సంబంధించినటువంటి సీట్ అనమాట. ఇవన్నీ కూడా మెడికల్ కౌన్సిల్ కమిటీ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి సీట్స్ అండి. So I wish you all the success. So మన ఛానల్లో MBBS BDS సంబంధించినటువంటి అన్ని ఇన్ఫర్మేషన్స్ అప్డేట్స్ కూడా వస్తూ ఉంటాయండి. So subscribe to my YouTube channel, share with your friends. I wish you all the success. Thank you.